Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగానే ఉన్నాం. ఇంకా నా పుట్టినరోజు రోజు అయితే మేము ఐకియాకి వెళ్ళినాం అని చెప్పినాం కదా, సో ఆ వీడియో అనమాట ఇది. ఇంకా సేమ్ ఫుల్గా మండి తినేసినాము. మళ్ళీ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జి పై నుంచి ఐకియా దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సేమ్ మళ్ళా కేబుల్ బ్రిడ్జి దగ్గర నుంచి ఈసారి ఇంటికి కాకుండా ఇప్పుడు ఐకియా దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో మా ఆయన చాలా రోజుల నుంచి చూపిస్తా అంటుండ్రు, ఒక్కసారి కూడా వెళ్ళలేదు. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము.
లాస్ట్ టైం కూడా సేమ్ మాదాపూర్కి వచ్చినాం. కాకపోతే ఇప్పుడు మేము వెళ్తున్న రూటు వేరు, అప్పుడు మేము వెళ్ళిన రూటు వేరు అనమాట. ఇక్కడైతే అసలు నేనైతే నిజంగా షాక్ అయిపోయినా, ఇది అసలు హైదరాబాదేనా అని. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో మీరందరూ కూడా ఒకసారి చూస్తారని. సో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, నేనైతే చూడలేదు. నాకైతే ఇవన్నీ చాలా బాగా అనిపించినాయి, అందుకే వీడియోని తీసిన అనమాట. చూడండి మీరు కూడా ఒకసారి.
అవునవును.
అన్ని ప్రైవేట్ కంపెనీల మధ్యలో తెలంగాణ లోగో ఒకటి ఉందన్నమాట ఈ బిల్డింగ్ పైన. సో ఈ బిల్డింగ్ ఏంటనేది నాకైతే తెలీదు, మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ చూసి నేను మా ఆయన్ని అడిగిన అనమాట, ఇక్కడ బాగున్నాయి కదా రోడ్లు అండ్ పెద్ద పెద్ద బిల్డింగ్లు, సో మనం ఇక్కడ వచ్చేసి రెంట్ తీసుకొని ఉందామా అంటే మా ఆయన అన్నాడు కదా, నా నెల జీతం కూడా సరిపోదు మనం ఇక్కడ రెంట్ కట్టడానికి, ఎందుకులే ఆశపడుతున్నావు అని చెప్పిండనమాట. ఒకసారి దగ్గర నుంచి చూసిన అపార్ట్మెంట్లు చూడండి బాబోయ్, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఈ తెలంగాణ లోగో ఉన్నది ఏంటనేది ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి రాత్రిపూట చాలా బాగుంటుందంట. సో నేను రాత్రి పూట అయితే ఎప్పుడు వెళ్ళలేదు. మేబీ ఒకవేళ టైం కుదిరితే ఎప్పుడైనా వీలుంటే రాత్రిపూట కూడా వెళ్ళేసి వస్తాము. సో ఈ బిల్డింగ్ పక్కన అవి నేను చెట్లు అనుకున్నా, అవి కాదంట, స్టీల్ వాటితోని కట్టేసి వాటికి లైట్స్ పెట్టిండ్రంట. అవి నైట్ టైంలో చాలా బాగుంటుందంట. సో ఇక్కడ ఎవరైనా నైట్ టైం వెళ్ళిండ్రా లేదా అనేది మన వాళ్ళు ఎవరైనా ఒకరు కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలు అక్కడ నుంచి ఐకియాకి వెళ్ళాలనే ఆలోచనే రాలేదు, నిజం చెప్తున్నా, అంత బాగా అనిపించింది. ఇంకా మొత్తానికైతే ఐకియా దగ్గరికి అయితే వచ్చేసినాము. నేను అనుకున్న ఐకియాలో ఓన్లీ పెద్ద పెద్ద వాళ్ళే ఎంట్రన్స్ ఉంటుందేమో, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉండదేమో అనుకున్నా. సో అందరికీ ఎంట్రీ ఉందన్నమాట. కొంచెం అక్కడైతే నేను భయపడినా, ఎందుకంటే నాకు తెలియదు కదా. సో చాలామంది సెలబ్రిటీలే వెళ్తారు కదా అక్కడికి. నేను మా ఆయన్ని అడిగినా, ఏ ఎవ్వరు ఏమన్నారు, నువ్వు సైలెంట్గా ఉండు, భయపడకు అసలు.
ఏంటి ఇదంతా పార్కింగా? జమ్ము.
పార్కింగ్ కార్ షోరూమ్ అవా ఇంతగానో ఉన్నాయి.
ఇంకా బండి అయితే పార్కింగ్ చేసేసి ఇక లోపలికైతే పోతున్నాము. ఇది మొత్తము నేను షోరూమ్ అనుకున్నా, కార్ పార్కింగ్ ఏరియా అంట అది. తెలియని వాళ్ళు వెళ్తే ఇట్లనే ఉంటుంది చూడండి. సో ఇంకా మా పిల్లలైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు, లోపల ఏమేమి ఉంటాయా ఏంది అని. ఇంకా లోపలికైతే వచ్చేసినాం. ఒకసారి మీరు కూడా చూడండి ఐకియాని. మీలో ఎవరైనా ఇప్పటివరకు వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా?
వెనక్కి.
నేనైతే ఫస్ట్ ఇవన్నీ చూసి ఏంటి లోపలంతా ఇట్లా ఉంది అంటే జస్ట్ వచ్చి కూర్చోవాలా ఏందా అనుకున్నా. కాదంట, అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే మనం ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు లోపల ఇంటీరియర్స్ డిజైన్ అవన్నీ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనే దానికి ఇది ఎగ్జాంపుల్ అంట. అసలు ఎంత నవ్వొచ్చిందంటే నిజంగా. కానీ చాలా బాగున్నాయి. కానీ ఈ వీటిలో ఏ ఒక్కటి మిడిల్ క్లాస్ వాళ్ళైతే తీసుకోలేరన్నమాట. సో అంత రేట్లు ఉన్నాయి. కాకపోతే లాస్ట్లో నేను ఒక ఐటెం తీసుకున్నా, అదేంటనేది వీడియో లాస్ట్లో చూపిస్తాను చూడండి. మీరైతే షాక్ అయిపోతారనమాట అదేందనేది, ఓకేనా? సో ఇక్కడ అన్నీ కూర్చొని చూసుకోవచ్చు, ఎగరొచ్చు, పడుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అంట. ఒక ఆయన అయితే లాస్ట్లో మేము చూస్తూ ఉన్నాం బెడ్లు అవి చూపిస్తున్నప్పుడు. సో అక్కడ అయితే ఆరాంసే పడుకున్నాడు అనమాట అన్న. వాళ్ళు ఏ లే వెళ్ళి వేరే దగ్గర చూద్దామంటే అసలు చూడట్లేదు అన్న, పడుకున్నాడు. మీరు వెళ్ళి తిరిగేసి రండి, నేను ఇక్కడ పడుకుంటా అని చెప్తున్నాడు అనమాట. సో చాలా నవ్వు వచ్చింది నాకు అక్కడ. దాని తర్వాత మా పిల్లలు కూడా మమ్మీ నేను కొద్దిసేపు పడుకుంటాను, వాళ్ళు కూడా పడుకున్నారు. సో ఆ వీడియో నెక్స్ట్ పెడతాను చూడండి, నెక్స్ట్ వస్తుంది చూడండి. సో కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సోఫా పైన మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఇవన్నీ ఏంటి ఆడుకోవడానికా మమ్మీ అంటే అవునని చెప్పేసిన. సో వాళ్ళు ఎంజాయ్ చేయడమే కావాలి మనకు. చాలా బాగా ఆడుకున్నారనమాట అది మొత్తం తిరిగే వరకు. కానీ ఎటు నుంచి ఎటు వెళ్తున్నాం అనేది ఎవ్వరికి అర్థం కాదు అసలు. మేమైతే స్టార్టింగ్ ఒకటే ఎంట్రన్స్లో పోయినాం, ఎటు నుంచి పోయినామో తెలియదు, ఎక్కడెక్కడ ఏం చూస్తున్నామో తెలియదు, అసలు నాకు అస్సలు అర్థం కాలే. నేనన్నా మా ఆయనతోని మనం తప్పిపోయినామో ఏమో, ఒకసారి మళ్ళీ ఒకసారి ఎటు నుంచి వచ్చినామో అటు నుంచి వెళ్దాం రా అని వెనక సైడ్ వస్తే మా ఆయన ఇక్కడ చూడండి ఆరామ్సే కూర్చున్నాడు. ఏ కూర్చో ఫస్ట్ తర్వాత పోదాంలే అన్నాడు. సరేలే ఆయన కూర్చున్నాడు కదా అని మనం ఒకసారి రేటు చూద్దామని వెనకాల నేను రేటు చూస్తున్నాను అనమాట. ఆ గ్లాస్ ప్రైస్ ఎంత తెలుసా? 1800.
సో అది చూసి మళ్ళీ ఎక్కడ చేతిలో నుంచి పడిపోతుందని సైలెంట్గా అక్కడ పెట్టేసిన అనమాట. ఇక్కడ ఈ గ్లాస్ ఉంది కదా, ఇది వచ్చేసి 999 అనమాట, 999 రూపాయలు. సో ఇక్కడ హాల్స్ అవన్నీ సెట్టింగ్ చాలా బాగున్నాయి. ఇవన్నీ మనం కొనలేము, వేస్ట్. కానీ చూసి రావడానికి పిల్లల్ని బాగా ఎంజాయ్ చేస్తారు, అదైతే చాలా బాగుంది. ఆల్మోస్ట్ అక్కడ ఎవరు తీసుకోరు, కొంచెం హై రేంజ్ ఉన్న వాళ్ళే. సో మిగతా వాళ్ళంతా చూడడానికి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసినాం. కొంచెం నడిచి ఓపిక ఉండాలి అంతే. ఇక్కడ ఈ టేబుల్ ఉంది కదా, దానిపైన కూర్చొని డ్రింక్ తాగడానికి అనమాట. సో మా బిట్టును అక్కడ కూర్చోబెట్టి తాగు తాగు అని తాగిపిస్తాను. సో ఆ తాగే గ్లాస్ వచ్చేసి మా ఆయన ఏమన్నాడంటే, ఒకసారి దాని రేటు చూడు అన్నాడు. చూసినాను, ఆ గ్లాస్ రేటు ఎంత ఉందో తెలుసా? మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే షాక్ అయిపోయినా, 1500 ఆ గ్లాస్. సో చాలా అంటే చాలా నవ్వు వస్తుంది అసలు నాకు ఈ టాపిక్ అంతా చెప్పేటప్పుడు కూడా. ఇక్కడ బెడ్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది, సపరేట్గా వాళ్ళది వాళ్ళ కోసం అయితే. ఇక్కడ నాకు కొన్ని బెడ్స్ నచ్చినాయి. నేను ఇందాక చెప్పాను కదా, మా బిట్టు కూడా చూడండి పక్కన ఒక అన్నయ్య పడుకున్నాడని, సో వాడు కూడా అలాగే పడుకున్నాడు. ఇంకా మా ఆయన అయితే కంప్యూటర్ ముందు కూర్చున్నట్టు ఆ టేబుల్ మీద కూర్చొని ఎలా ఉన్నా బాగున్నానా, ఒక ఫోటో తీయి, స్టిల్ తీయి అని పెట్టేశాడు. దాని తర్వాత అటు నుంచి వచ్చేసి కిచెన్ ఉంటాయి కదా, అంటే మనం సెట్టింగ్ ఎట్లా చేసుకోవాలి ఏందని. సో అక్కడ సైడ్ వెళ్ళినాము. ఈ గ్యాస్ స్టవ్ ఒక్కటి వచ్చేసి 10,000 అంటే 10 రూపాయలు తక్కువ. ఇక్కడ మీకు ప్రైస్ కూడా చూపిస్తాను చూడండి. కొన్ని చూపించినా కొన్ని అయితే చూపించలేదు. చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇదంతా కిచెన్ ఏరియా, మనం ఎట్లా సెట్టింగ్ చేసుకోవాలని, డైనింగ్ ఏరియా అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మా చిన్నోడిని అయితే కొద్దిసేపు ఆడిపించినాము ఈ టెడ్డీస్తోని.
ఏయ్ ఇటు తిరుగు, ఇటు ఆడు చూడు, ఆడు చూడు.
ఇంకా ఇక్కడ కొద్దిసేపు ఆడిన తర్వాత పిల్లల్ని అయితే ఇక్కడ బొమ్మలు ఉండే ఏరియాకి తీసుకొని వచ్చినాం అనమాట. స్టార్టింగ్ రాగానే అది బొమ్మల ఏరియా అని తెలియలేదు. ఆయనతో మా బిట్టుని వదిలేసినాం. అక్కడ ఫుల్ బొమ్మలు ఉన్నాయి, పైన కింద చూడండి ఎట్లా వేలాడదీసేసిర్రు అన్నీ. చాలా బాగా అనిపించింది. అయితే ఇవి ఒక 500 600 లోపు ఉంటే ఏదో ఒక బొమ్మ ఇద్దరికి ఒక్కటొకటి తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఇవి 3000 4000 ఉన్నాయి అన్నమాట. సో అంత బడ్జెట్ పెట్టలేదు, అందుకనే మా బిట్టుకి కళ్ళు మూసుకొని తీసుకొని వెళ్ళేసినాం అనమాట. అక్కడ కొద్దిసేపు వాటితో ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత ముందుకైతే వెళ్ళిపోయినాము. సో నేను వాడి కళ్ళు మూసుకొని తీసుకుపోతుంటే అక్కడున్న కొందరైతే నవ్వుతున్నారు అనమాట. ఎందుకంటే అంత రేటు పెట్టి మనం కొనలేం కదా, అనవసరంగా పిల్లలకి ఆశ పెట్టొద్దు కదా. పైన డైనోసార్లు చూడండి ఎట్లా ఉన్నాయో అసలు. బాబు, ఇవన్నీ నాకు వీడియోలో చెప్తుంటేనే ఇంత నవ్వు వస్తుంది. అక్కడ చూసినప్పుడు అయితే నేను ఫుల్గా నవ్వేసిన అనమాట. అయితే ఇక్కడ బెడ్స్ ఉన్నాయి కిడ్స్వి, 2 బెడ్స్ అన్నమాట, పైన ఒకటి కింద ఒకటి. జస్ట్ నేను ఇక్కడ ఈ టవల్ చూసిన. సో టవల్ రేట్ వచ్చేసి 800 అంట. ఇది వచ్చేసి చిన్నపిల్లలు ఉంటారు కదా బాయ్స్, సో వాళ్ళ రూమ్ ఇట్లా సెట్టింగ్ చేసుకోవాలని ఉంది. ఇది వచ్చేసి గర్ల్స్ది అనమాట. నాకు ఈ బాయ్స్ కంటే గర్ల్ వాళ్ళ రూమ్ చాలా బాగా నచ్చింది. సో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఇట్లా వాళ్ళకు సెట్టింగ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా పైన అంతా అయిపోయిన తర్వాత ఇంకా పైన అస్సలు కుదరదు మన వల్ల, ఒకసారి కింద ఏముందో చూద్దామని దారి వెతుక్కుంటూ వెతుక్కుంటూ మొత్తానికైతే కిందికి వచ్చేసినాం అనమాట. చాలాసేపు అయింది పైన తిరిగి తిరిగి. ఇక్కడన్నా ఏమన్నా ఐటెం తీసుకుందామని వెళ్ళి చూసినాం, ఎక్కడ తీసుకునేంత లేదు అన్నమాట మిడిల్ క్లాస్ వాళ్ళకైతే. సో కొంతమందికి ఉండొచ్చు, నాకైతే అక్కడ ఏ ఒక్కటి కొనుక్కునేంత రేంజ్ లేదు. ఇంకా కొద్దిసేపు అయితే అన్నీ అట్లా చూసేసి వచ్చినాం అనమాట. లోపలికి వెళ్ళి కిచెన్ వేర్వి అవన్నీ చాలా బాగున్నాయి. అయితే నేను స్పూన్ తీసుకుందాం అనుకున్నా, స్కూల్కి వెళ్తున్నారు కదా పిల్లలు, సో లంచ్ బాక్స్లో అట్లా పెట్టడానికి అన్నట్టు తీసుకున్నా. ఈ సెట్ వచ్చేసి 800 అంట. సైలెంట్గా చూసి మళ్ళీ అక్కడే పెట్టేసిన అనమాట. కానీ చాలా బాగున్నాయి ఐక్య మాత్రం. అయితే మా ఆయన సరే స్పూన్లు అయితే వద్దు కానీ ఇక్కడ ఒక బాటిల్ ఉంది, దీని పక్కన మెరూన్ కలర్ది, సో పిల్లలకి ఒక బాటిల్ అన్న తీసుకుందామా అని అన్నాడు. సరే అని ఇదిగోండి దాని రేటు చూసినా అది వచ్చేసి 800 ఒక్క బాటిల్. దీనికంటే డీమార్ట్ బెటర్ లేండి, అక్కడ తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా జస్ట్ కింద అట్లా కొద్దిసేపు తిరిగేసినాము. ఇంకా ఈ పిల్లోస్ రేట్ వచ్చేసి ఒకటి 249. నేను చెప్పేసిన ఆదివారం సంతకు పోతే 100కు 2 పిల్లోస్ వస్తాయి, అక్కడికే వెళ్ళిపోదాం అని చెప్పి.
అటు తర్వాత ఇంకా ఇటేంటి లైట్ సెక్షన్ అనమాట. సో ఇటు వచ్చేసినాము. లాస్ట్ ఇది. ఇంకా ఇటు నుంచి అయితే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాం అనమాట. బయట పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ ఉన్నాయి. అక్కడ ముందు అడ్మిషన్ చేయాలంట. అడ్మిషన్ చేసిన తర్వాత ఒక 1 అవర్ గేమ్ ఆడిపిస్తారంట. అది ఫ్రీ అనుకోండి. ఇంకా అక్కడ టైం అంతా లేదని ఇంకా అక్కడ నుంచి అయితే బయటికి వచ్చేసినాము మొత్తానికైతే. సో చూసారు కదా ఐకియా ఎలా ఉందో ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా బయటికైతే వచ్చేసినాము. ఇంకా నేను ఆల్రెడీ మీకు చెప్పిన కదా, నేనైతే ఒక ఐటెం కొన్నాని, అదేంటనేది చూపిస్తాను చూడండి. సో అదేంటంటే ఈ వాటర్ బాటిల్ అనమాట. ఈ వాటర్ బాటిల్ వచ్చేసి ఐకియాలో 40 రూపీస్. అదే బయట అయితే 10 15 ఉంటుంది. మితిమీరిన బడ్జెట్ కూడా అంత మంచిది కాదని ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. సో వీడియో అయితే ఇదన్నమాట. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.